హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్స్ ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఏడ మన ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. అందమైన బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్స్ మనం ఈ విధంగా తయారు చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా లుక్ వేరుగా శారీ మీదకి డ్రెస్ మీదకి బాగా యూజ్ అవుతాయి మనకి. చూడండి, మన చేతులతో మనం ఇలా కుట్టేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో అన్నీ అప్పటికప్పటికే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి డ్రెస్ మీదకి శారీ మీదకి. చూడండి, నేను ఆ పట్టు క్లాత్ నా శారీ మీదకి తయారు చేసుకుంటున్నాను. అది రౌండ్ షేప్లో చేసుకోవటానికి మనకి కప్పు కింద సాసర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను రౌండ్ షేప్కి. మీ కాడ ఏదున్నా రౌండ్ షేప్కి అలా తీసుకోండి. అది మొత్తం కట్ చేసుకోవాలి. ఆరు తీసుకున్నానండి. మనకి పొడవు వెడల్పు ఆరు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది హెయిర్ బ్యాండ్ చేసుకోవడానికి. ఆ విధంగా పొడవు ఆరు తీసుకోవాలి కింద ప్రాసెస్కి. మన వెడల్పు వచ్చేసి రెండు అయితే సరిపోయిద్ది. ఆ విధంగా ఆరు తీసుకోండి. పట్టి మాదిరిగా కింద ఉంటుంది కదా, దానికోసం చూడండి అలా నేను మార్క్ పెట్టేసుకోవాలి. రెండు అయితే సరిపోయిద్దండి. అలా మొత్తం రౌండ్ షేప్గా కట్ చేసుకోవాలి. చిన్నగా ఏడ రౌండ్గా కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేసుకుంటే మనకి బాగా అందంగా తయారవుతుందండి బ్యాండ్. చూడండి, ఆ విధంగా కొద్దిగా క్రాస్ చేసుకుంటా మీకు వీలైనంత వరకు బాగా రౌండ్ షేప్లో చేసుకుంటే బాగా వస్తుంది. ఆ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా మన డ్రెస్ మీదకి శారీ మీదకి పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఆపటి క్లాత్లు అయినా మనకు బయటన్నా దొరుకుతాయి, లేదా మన డ్రెస్లో అయినా శారీలో ఒక ముక్కలు మిగులుతాయి కదండి, ఇలా తయారు చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, ఆ విధంగా రౌండ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ చిన్న కింద సెట్ని మళ్ళీ అలా కట్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నేను పొడవు ఆరు కిందకి పైన రెండు తీసుకున్నాను. చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. అది కూడా నీట్గా అలా కట్ చేసేసుకోండి. దాన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసేసి మళ్ళీ మధ్యలో అలా కట్ చేసేసుకోవాలి. మొత్తం అలా కట్ చేసేసుకొని మనం మీతో మీకు చేతి కుట్టు అయితే వేసేసుకోండి. నేనైతే మిషన్ మీద వేసుకుంటున్నాను. చేతితో వేసుకోవటం కూడా ఈజీయేనండి. అలా మిషన్ మీద వేసుకుంటే ఏంటంటే కొద్దిగా టైట్గా ఉంటుంది. మిషన్ లేని వాళ్ళు చేత్తోనే కుట్టేసుకోవచ్చు. నేనైతే మిషన్ మీద కుడుతున్నాను. అలా చిన్నగా రౌండ్గా తిప్పుకుంటా మనం షేప్ వచ్చేటట్టు ఆవంతన లాగించుకోకుండా చిన్నగా కుట్టుకోండి, రౌండ్గా తిప్పుకుంటా. చూడండి, ఆ విధంగా కుట్టేసుకుంటున్నాను. మొత్తం రౌండ్గా వేసేసుకోవాలి.
క్రాస్ తిప్పుకుంటా వేసుకోవాలండి చిన్నగా. సింపులేనండి ఈ ప్రాసెస్. హెయిర్ బ్యాండ్ మనం ముందు పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అలా రౌండ్గా తిప్పుకుంటా వేసుకోవాలి కుట్టు అనేది. చూడండి, అలా వేసేసుకున్నాను. కింద పట్టి కూడా ఆ విధంగా వేసేసుకోవాలి. చూడండి, జాయింట్ మధ్యలో కట్ చేసేసాను. అది మనం కుట్టేసుకునేటప్పుడు మూలల్లో మనం క్రాస్ తిప్పుకుంటా తీసుకోవాలండి. ఎందుకంటే క్రాస్ రావాలి కాబట్టి మనకు మూలల్లో అలా పైకి మూలల్లో వచ్చినప్పుడు పైకి అనుకొని మళ్ళీ కిందకి పాదం వేసుకోవాలి. చూడండి, అలా మూలలు తిప్పుకుంటా చిన్నగా అది కూడా కుట్టేసుకోవాలి. ఆ విధంగా అది కూడా కుట్టేసేసుకున్నాను. చూడండి, అది ఫోల్డ్ చేసేసుకోవాలి. సన్నంగా ఘాట్లాగా పెట్టుకోండి, మధ్యలో సెంటర్లో పెట్టుకోండి. సెంటర్లో పెట్టేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. సింపులేనండి, ఈజీగానే చేసేసుకోవచ్చండి. ఇది బాధపడకుండా మనం బ్లౌజెస్ మీదకి, జాకెట్ల మీద, శారీస్ మీదకి, దేని మీద కావాలన్నా సెట్లు ఇలా తయారు చేసేసుకోవచ్చు ఈజీగా మనం ఇంట్లోనే. బాగా లుక్గా ఉంటే ఏ పెట్టుకున్నప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడైనా బాగుంటుంది, అందరు చూసే వాళ్ళకి కూడా బాగుంటుందండి. ఈ విధంగా మనం బయట కొనాలన్నా కానీ మనకు కొన్ని కొన్ని మ్యాచింగ్ దొరకవు. ఈ విధంగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, అలా మూలలు లోపలికి వెళ్తాయి కదా, మీ కాడ ఏదన్నా స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా ఉంటే లోపలికి అయిన చివరి దాకా బాగా నీట్గా కోపుగా అనుకోవాలి. చూడండి, ఆ విధంగా అనుకోవాలి. మొత్తం అలానే అనుకుంటే నీట్గా వచ్చేసిద్ది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అది కూడా అంతేనండి, మధ్యలో హోల్ చేసేసి దాన్ని కూడా తిరగతిప్పేసుకోవాలి. చూడండి, అదేవిధంగా సన్నంగా మధ్యలో కట్ చేసేసుకోండి. అది కూడా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి నీట్గా. చూడండి, అలా ఫోల్డ్ చేసుకుంటే కొద్దిగా చివరిన ముక్క తీసుకొని లోపలికి అనుకుంటా వచ్చేస్తే వచ్చేసిద్ది ఈజీగానే. ఆ విధంగా మొత్తం ఫోల్డ్ చేసేసుకున్నాను. చూడండి, నీట్గా అలా పెట్టుకోవాలండి. దీన్ని ఐరన్ చేసుకుంటే ఏంటంటే నీట్గా వచ్చిద్ది. అలా ఐరన్ చేసేసుకుంటున్నాను. ఐరన్ చేసుకుంటే మనకేంటంటే ఫ్లవర్ అనేది బాగా నీట్గా బాగుంటుంది, నీ ఫిట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా ఐరన్ చేసేసుకుంటే సరిపోయిద్ది.
ఆ విధంగా చూడండి, అది కూడా అట్లానే ఎండ్ చేసేసుకోవాలి మొత్తం చివరి దాకా అన్నట్టు. మొత్తం రౌండ్గా చేసుకొని చిన్నగా చేసేసుకోండి. మీకు ఆడ ఐరన్ బాక్స్ లేకపోతే చేత్తోనన్నా చేసేసుకోవచ్చు. నీట్గా చేసుకొని మనం ఈ విధంగా కుట్టుకోవచ్చండి. మధ్యలో జాయింట్ కోసం నేను సన్నంగా పీస్ లాగా తీసుకున్నాను చూడండి. అది కూడా వేసుకోవాలి నీట్గా, ఉల్టా చేసేసుకోండి అది కూడా. చూడండి, సన్న పిన్నిస్ తీసుకొని సన్న పట్టీలా కుట్టుకొని అది కూడా మధ్యలో జాయింట్ కోసం అది కూడా అలా చిన్నగా అనుకుంటే ఉల్టా చేసుకోండి. మరీ చిన్నది కాబట్టి అలా అనిపిస్తుంది చూడండి. ఆ మాదిరిగా చిన్న సైజుది అయితే సరిపోయిద్దండి మధ్యలో కంటాకి. ఆ విధంగా సూది దారం తీసుకొని మధ్యలో సెంటర్ చూసుకొని కుట్టేసుకోవాలండి మన గొలుసు కుట్లాగా. చూడండి, కిందకి పైకి అనుకుంటే చిన్నగా వేసేసుకోవాలి. ఆ విధంగా కిందకి పైకి అనుకుంటే వేసుకోవాలి చూడండి. అదేవిధంగా దారంతోనే కుట్టుకోవాలండి. అది ఇది కూడా మధ్యలో జాయింట్ చేసేసి అది కూడా మధ్యలోకి వేసేసుకోవాలి. ఇది కూడా పైది కూడా చూడండి, ఆ సూదితోటి చిన్నగా మధ్యలో సెంటర్ చూసుకొని మనం వేసుకోవాలి. సెంటర్లో పెట్టి వేసుకోవాలి. చూడండి, మొత్తం కుట్లు చివరి దాకా అలానే వేసుకోవాలి. మామూలు కుట్లాగా కిందకి పైకి అనుకుంటా గులుసు లూజ్ కుట్టు వేసేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకుందాక మనం చిన్నగా లాక్కోవాలండి. ఫ్లవర్ అనేది అప్పుడు తయారవుతుంది చూడండి. అలా వేసేసుకోవాలి మొత్తం నీట్గా మధ్యలోకి అనుకుంటా కిందకి పైకి వేసుకోండి. ఇలా కుట్టుకునే దాంట్లోనే ఉంటుందండి మొత్తం. ఇది మధ్యలోకి సమానంగా కుట్టుకోవాలి, లేకపోతే బాగుండదండి, చూడటానికి కూడా లుక్ రాదు. జాగ్రత్తగా మధ్యలోకి ఫోల్డ్ చేసి కుట్టుకోండి. చూడండి, చిన్నగా ఆ విధంగా పెట్టుకోవాలి. నేను దారం అయితే ఇది టైన్ దారం వేసుకున్నానండి, మగ్గం వర్క్ చేసే దారం గోల్డ్ కలర్ది. ఆ విధంగా చిన్నగా అనుకొని మొత్తం దగ్గరికి వచ్చిన దాకా చిన్నగా లాక్కోవాలి. సరి చేసుకుంటా కుచ్చిళ్ళు బాగా అటు ఇటు అనుకోవాలి. చూడండి ఎంత అందంగా వచ్చిందో.
చూడండి, మధ్యలో దాన్ని రెండు మూడు ఫోల్డ్ లాగా చేసేసి కుట్లాగా వేసేసుకోవాలండి. కింద కొద్దిగా టైట్ వస్తుంది మనకి, ఆ దారంతో వేసేసుకోవాలి. తర్వాత ఆ ముక్కని ఉపయోగించుకోవాలి మధ్యలో సెంటర్ పాయింట్కి. చూడండి, అలా మూ వేసేసుకున్నాను. చూడండి, ఆ విధంగా ఎలా వచ్చింది అందంగా ఫ్లవర్ అనేది నీట్గా అలా వచ్చిద్దండి. ఐరన్ చేసి మనం నీట్గా చేసుకుంటే మధ్యలో ఫోల్డ్ చేసేసి చూడండి, అలా అనుకుంటే సరిపోయిద్ది. మధ్యలో మనం దారం కట్టేసి, నేనైతే పూస లాంటివి బాగా లుక్గా కనిపించిద్దండి. పూస కుట్టుకున్నాను. విడిగా పూసలు ఉంటాయి కదండి మన కాడ, అలా కుట్టుకోండి, బాగా లుక్గా వస్తుంది. మన శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ కలరు ఇలాంటివి ఉంటే కుందన్స్ అతికించుకున్నాను. చూడండి ఎంత లుక్గా వచ్చేసిందో. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చూడండి, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇది కూడా అలా పట్టీలాగా, ఇది క్లిప్పుకు పెట్టుకోవటానికి, ఇది క్లిప్ క్లిప్పుకు పెట్టుకోవటానికి ప్లక్కరు టైపులో వచ్చింది. ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా చేసేసుకొని పట్టీలాగా ఆరు తీసుకున్నాను. ఇది కూడా ఆరు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఆ పట్టీలాగా వేసుకొని వేసుకోవాలి. చూడండి, ఆరు తీసుకున్నాను అటు ఇటు. ఇది క్లిప్పులాగా మనం యూజ్ చేసేసుకోవచ్చండి. అలా కాసులది పెట్టేసుకున్నాను ప్లక్కర్కి. చూడండి, సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చండి. నేను కుచ్చులు పిన్ని కూడా ఇలానే తయారు చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా క్లిప్లోకి శారీ లుక్గా బాగుంటుంది. పట్టు శారీలో కూడా ఇలా పెట్టేసుకోవచ్చు, బాగా అందంగా కనిపిస్తుంది. చూడండి, అలా గమ్మేసుకొని క్లిప్ లాగా మనం అతికించుకోవచ్చండి. మనకు కానీ క్లిప్ కానీ అది కానీ అంటకపోతే కొద్ది కాటాలు సూతితోటి వేసేసుకోవచ్చు, అదే కలర్ దారంతో. ఈజీ ఏనండి ఇలా తయారు చేసుకోవటం మనం ఇంట్లో సింపుల్గా. చూడండి ఎంత లుక్గా ఉన్నాయన్నీ. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా గాజు కూడా తయారు చేసుకున్నాను.